చనిపోయేంత వరకు మనల్ని ప్రాణాలతో ఉంచేది మన గుండె. మరి అలాంటి గుండెని మనం ఎలా చూసుకోవాలి? మార్నింగ్ లేచినప్పటి నుండి పడుకునేంత వరకు ఏదో ఒక ఆహారం తీసుకుంటూనే ఉంటాం. ఖచ్చితంగా అందులో నూనె ఉంటుంది. మీరు వాడే నూనెలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటే మీ హార్ట్ లో కొవ్వు వచ్చేసి మీకు హార్ట్ అటాక్, స్టెంట్లు వచ్చే అవకాశం ఉంది. కుకింగ్ ఆయిల్ లేకుండా ఇల్లు గడవదు. మరి కుకింగ్ ఆయిల్ ఏది మంచిదని చెప్తుంది World Health Organization? Rice bran oil తీసుకోమంటుంది. ఎందుకంటే రైస్ బ్రాండ్ ఆయిల్ లో జీరో కొలెస్ట్రాల్ అని. అమెరికన్ హార్ట్ అసోసియేషన్ కూడా ఇదే చెప్తున్నారు. రైస్ బ్రాండ్ ఆయిల్ వాడడం వల్ల ఇంకా ఎన్ని లాభాలు ఉన్నాయో చూద్దాం. ఎప్పటికీ హార్ట్ అటాక్ రాదు, మీకు హార్ట్ లో స్టెంట్స్ పడవు. ఈ ఆయిల్ లో ఒరిజినల్ అనేది ఒకటి ఉంటుంది. దాని వల్ల మీ స్కిన్ చాలా స్మూత్ గా, యంగుగా కనబడుతుంది. మీకు జుట్టు ఎక్కువగా పెరిగేలా చేస్తుంది. ఎందుకంటే ఈ ఒరిజినల్ అనేది జుట్టు పెరుగుదలకి చాలా ఉపయోగపడుతుంది. రూట్స్ నుంచి మీ జుట్టు ఏమైనా డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా ఇది రిపేర్ చేసేస్తుంది. ఈ ఆయిల్ లో జీరో కొలెస్ట్రాల్ కాబట్టి మీ నరాలలో ఎక్కడ కొవ్వు ఉండదు. చివరి దాకా బ్లడ్ హెయిర్ దాకా వెళ్ళి మీ హెయిర్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మీ బోన్స్ చాలా స్ట్రాంగ్ గా తయారవుతాయి. ఒళ్ళు నొప్పులు, తిమ్మిర్లు ఎందుకు వస్తాయి? బ్లడ్ అక్కడ దాకా వెళ్ళలేకపోతుంది కాబట్టి. మరి ఇది జీరో కొలెస్ట్రాల్ కాబట్టి మీ నరాలలో ఎక్కడా కొవ్వు ఉండదు. కాబట్టి చివరి దాకా మీకు బ్లడ్ వెళ్తుంది, మీకు నొప్పులు తిమ్మిర్లు రావు. మీలో ఇమ్యూనిటీ చాలా యాక్టివ్ గా ఉంటుంది. మీ బాడీలో, మీ బ్లడ్ లో ఎక్కడైనా కానీ వైరస్లు ఉంటే ఆ వైరస్ ని చంపడానికి మీ వైట్ సెల్స్ ఎప్పుడు యాక్టివ్ గా ఉంటాయి. మీ కిడ్నీలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మీ లివర్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆడపిల్లల్లో ఋతుక్రమ ఆగిన లక్షణాలు ఏమన్నా ఉంటే వాటికి చికిత్స చేస్తుంది.